Hello friends, welcome to my YouTube channel Easy Hindi to Telugu spoken classes by Usha స్వాగతం సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే డైలీ యూస్ చేసే సెంటెన్స్. సో ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీదకి అందరికన్నా ముందుగా వస్తాయి. సో ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేసేద్దామా? నాకు కొత్త బట్టలు ఇష్టం. నాకు కొత్త బట్టలు ఇష్టం. ఈ వాక్యాన్ని హిందీలో ముఝే నయే కపడే పసంద్ హే. ఇప్పుడు మన సంక్రాంతి వస్తుంది కదా, సంక్రాంతి రోజు మనం తప్పనిసరిగా అంటాం నాకు కొత్త బట్టలు ఇష్టం అని. ప్రతి ఒక్క సంక్రాంతికి మనం కొత్త బట్టలు తప్పనిసరిగా కట్టుకుంటాం 3 రోజులు, అవునా కదా ఫ్రెండ్స్? అందుకని మన ఈరోజు టాపిక్ కూడా కొత్త బట్టల మీద వస్తుంది కొంచెం. నాకు కొత్త బట్టలు ఇష్టం, ముఝే నయే కపడే పసంద్ హే, లేదా కొత్త బట్టలు నాకు ఇష్టం, నయే కపడే ముఝే పసంద్ హే, లేదా ముఝే నయే కపడే పసంద్ హే అని కూడా అంటారు. నాకు, ముఝే కొత్త బట్టలు, నయే కపడే ఇష్టం పసంద్ హే. నాకు కొత్త బట్టలు ఇష్టం, ముఝే నయే కపడే పసంద్ హే అని అంటారు. మీకు కొత్త బట్టలు ఇష్టమేనా? మీకు కొత్త బట్టలు ఇష్టమేనా? ఈ వాక్యాన్ని హిందీలో ఆప్కో నయే కపడే పసంద్ హే క్యా? ఆప్కో నయే కపడే పసంద్ హే క్యా? మీకు కొత్త బట్టలు ఇష్టమేనా? ఆప్కో నయే కపడే పసంద్ హే క్యా? మీకు, ఆప్కో కొత్త బట్టలు, నయే కపడే ఇష్టమేనా, పసంద్ హే క్యా? మీకు కొత్త బట్టలు ఇష్టమేనా? ఆప్కో నయే కపడే పసంద్ హే క్యా అని అంటారు. మా అందరికీ కొత్త బట్టలు చాలా ఇష్టం. మా అందరికీ అంటే ఎక్కువ మంది ఉంటే ఏమంటాం? అందరినీ కదా అంటాము. మా అందరికీ అనమాట. ఇప్పుడు మా అందరికీ కొత్త బట్టలు చాలా ఇష్టం. ఈ వాక్యాన్ని హిందీలో హమ్ సబ్కో నయే కపడే బహుత్ పసంద్ హే. మా అందరికీ కొత్త బట్టలు చాలా ఇష్టం. హమ్ సబ్కో నయే కపడే బహుత్ పసంద్ హే. హమ్ సబ్కో నయే కపడే బహుత్ పసంద్ హే అని అంటారు. మా అందరికీ, హమ్ సబ్కో కొత్త బట్టలు, నయే కపడే చాలా ఇష్టం, బహుత్ పసంద్ హే. మా అందరికీ కొత్త బట్టలు చాలా ఇష్టం. హమ్ సబ్కో నయే కపడే బహుత్ పసంద్ హే అని అంటారు. ఇష్టం అంటూ అన్నీ పాడు చేయకు. ఇష్టం అంటూ అన్నీ పాడు చేయకు. కొంతమంది బాగుంది, ఇది నాకు కావాలి, ఇది నాకు కావాలి అంటే తనకి ఈ కంటికి ఏది నచ్చితే అవన్నీ తీసి దగ్గర పెట్టుకుని, అంటే మితం లేని కోరిక అంటారు చూడండి, ఆ టైప్లో అనమాట. అన్నీ దగ్గర పెట్టుకుని కావాల్సినవి తీసుకుంటారు, మిగతా పాడు చేసేస్తారు. అవునా కదా ఫ్రెండ్స్? కొంతమంది అలా ఉంటారు, కొంతమంది మెంటాలిటీ అలా ఉంటుంది.
ఆ వాక్యాన్ని హిందీలో ఇష్టం అంటూ అన్నీ పాడు చేయకు, ఇష్టం అంటూ అన్నీ పాడు చేయకు. ఈ వాక్యాన్ని హిందీలో పసంద్ బోల్కర్ సబ్ ఖరాబ్ నహీ కరో, పసంద్ బోల్కర్ సబ్ ఖరాబ్ నహీ కరో, పసంద్ బోల్కర్ సబ్ ఖరాబ్ నహీ కరో అని అంటారు. ఇష్టం అంటూ పసంద్ బోల్కర్ అన్ని సబ్ పాడు చేయకు, నా ఖరాబ్ నహీ కరో, ఖరాబ్ నహీ కరో అని అంటారు. ఇష్టం అంటూ అన్నీ పాడు చేయకు, పసంద్ బోల్కర్ సబ్ ఖరాబ్ నహీ కరో అని అంటారు. మనం ఈ వాక్యాన్ని మరో విధంగా కూడా చెప్పుకోవచ్చు. నువ్వు ఇష్టం అంటూ అన్నీ పాడు చేయకు, నువ్వు ఇష్టం అంటూ అన్నీ పాడు చేయకు. తుమ్ పసంద్ బోల్కర్ సబ్ ఖరాబ్ నహీ కరో, తుమ్ పసంద్ బోల్కర్ సబ్ ఖరాబ్ నహీ కరో అని అంటారు. నువ్వు నువ్వు అని వచ్చినప్పుడు అంటే తూ అని వస్తుంది, లేదా తుమ్ అని కూడా వస్తుంది. తుమ్ అని వచ్చినప్పుడు తుమ్ పసంద్ బోల్కర్ సబ్ ఖరాబ్ నహీ కరో అని అంటారు. నువ్వు తూ అని అంటారు, లేదా తుమ్ అని అంటారు. ఇష్టం పసంద్, ఇష్టం అంటూ పసంద్ బోల్కర్ అన్ని సబ్ పాడు చేయకు, ఖరాబ్ నహీ కరో. నువ్వు ఇష్టం అంటూ అన్నీ పాడు చేయకు, తుమ్ పసంద్ బోల్కర్ సబ్ ఖరాబ్ నహీ కరో అని అంటారు. ఒకవేళ పెద్దవాళ్ళు ఎవరన్నా ఉన్నారు అనుకోండి, అప్పుడే ఉంటాం అంటే పెద్దవాళ్ళు కూడా ఉంటారు కదా కొంతమంది, అవునా కదా? ఒకవేళ ఒక చోట ఉండాల్సిన వాళ్ళు నలుగురు ఉన్నారనుకోండి, అప్పుడేమంటాం? మీరు అంటాం, అవునా కదా ఫ్రెండ్స్? మీరు అంటాం, లేదా మీ అందరూ అని కూడా అంటాం. మీరు ఆ ఈ వాక్యాన్ని మీరు ఇష్టం అంటూ అన్నీ పాడు చేయకండి, మీరు ఇష్టం అంటూ అన్నీ పాడు చేయకండి అని అంటాం, అవునా కదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆ పసంద్ బోల్కర్ సబ్ ఖరాబ్ నహీ కీజియే, ఆ పసంద్ బోల్కర్ సబ్ ఖరాబ్ నహీ కీజియే అంటే ఇక్కడ ఏమొచ్చింది? పాడు చేయకండి అని వచ్చింది. మీరు ఇష్టం అంటూ అన్నీ పాడు చేయకండి అని వచ్చింది, అవునా కదా ఫ్రెండ్స్? పాడు చేయకండి అని వచ్చినప్పుడు మనకి హిందీలో సెంటెన్స్ ఆకన్నా ఆయ్యే జాయ్యే కీజియే బయటియే అంటే కూర్చోండి అయితే బయటియే అని అంటాం, నుంచోండి అయితే ఖడియే అని అంటాం. అర్థమైందా ఫ్రెండ్స్? అంటే మనం పలికే సెంటెన్స్ని బట్టి చిన్న చిన్న ఒత్తులు తేడా ఉంటుంది అంతవరకే. మీరు ఇష్టం అంటూ అన్నీ పాడు చేయకండి, ఆ పసంద్ బోల్కర్ సబ్ ఖరాబ్ నహీ కీజియే అని అంటారు. మీరు ఆ ఇష్టం అంటూ పసంద్ బోల్కర్ అన్ని సబ్ పాడు చేయకండి, ఖరాబ్ నహీ కీజియే, ఖరాబ్ నహీ కీజియే అని అంటారు. మీరు ఇష్టం అంటూ అన్ని పాడు చేయకండి, ఆ పసంద్ బోల్కర్ సబ్ ఖరాబ్ నహీ కీజియే అని అంటారు. ఒకవేళ మీ అందరూ అని వచ్చిందనుకోండి, ఆప్ సబ్ అని వస్తుంది అక్కడ. ఏంటి? ఆప్ సబ్ పసంద్ బోల్కర్ అంటే మీ అందరూ ఇష్టం అంటూ అన్ని పాడు చేయకండి అని వస్తుంది. అవునా కదా ఫ్రెండ్స్? మీ అందరూ ఇష్టం అంటూ అన్ని పాడు చేయకండి, ఆప్ సబ్ పసంద్ బోల్కర్ సబ్ ఖరాబ్ నహీ కీజియే. ఏంటి ఫ్రెండ్స్? ఆప్ సబ్ పసంద్ బోల్కర్ సబ్ ఖరాబ్ నహీ కీజియే. మీరందరూ ఆప్ సబ్ ఇష్టం అంటూ పసంద్ బోల్కర్ అన్ని సబ్ పాడు చేయకండి, ఖరాబ్ నహీ కీజియే. మీరందరూ ఇష్టం అంటూ అన్నీ పాడు చేయకండి. ఆప్ సబ్ పసంద్ బోల్కర్ సబ్ ఖరాబ్ నహీ కీజియే, ఆప్ సబ్ పసంద్ బోల్కర్ సబ్ ఖరాబ్ నహీ కీజియే అని అంటారు. మీరు ఆనందంగా ఉన్నారా? మీరు ఆనందంగా ఉన్నారా? ఈ వాక్యాన్ని హిందీలో ఆప్ ఖుషీ సే హై క్యా, ఆప్ ఖుషీ సే హై క్యా. మీరు ఆనందంగా ఉన్నారా? ఆప్ ఖుషీ సే హై క్యా. మీరు ఆప్ ఆనందంగా, ఖుషీ సే ఉన్నారా, హై క్యా మీరు ఆనందంగా ఉన్నారా, ఆప్ ఖుషీ సే హై క్యా అని అంటారు. మేము ఆనందంగా ఉన్నాము, మేము ఆనందంగా ఉన్నాము. ఈ వాక్యాన్ని హిందీలో హమ్ ఖుషీ సే హే, హమ్ ఖుషీ సే హే. మేము హమ్ ఆనందంగా ఉన్నాము, ఖుషీ సే హే మేము ఆనందంగా ఉన్నాము, హమ్ ఖుషీ సే హే. మేము చాలా ఆనందంగా ఉన్నాము. మేము ఆనందంగా ఉన్నాము అంటే వేరే, మేము ఆనందంగా ఉన్నాం అంటే ఒక వంతు అనమాట. మేము చాలా ఆనందంగా ఉన్నాం అంటే డబుల్కి డబుల్, అంటే మన ఆనందం బోల్డ్ అంత అయిపోతుంది చూడండి, దాన్ని చాలా అంటాం. అవునా కదా ఫ్రెండ్స్? మేము చాలా ఆనందంగా ఉన్నాం, హమ్ బహుత్ ఖుషీ సే హే. మేము చాలా ఆనందంగా ఉన్నాం, హమ్ బహుత్ ఖుషీ సే హే. మేము హమ్ చాలా బహుత్ ఆనందంగా ఉన్నాము, ఖుషీ సే హే మేము చాలా ఆనందంగా ఉన్నాము, హమ్ బహుత్ ఖుషీ సే హే అని అంటారు. ఒకవేళ ఎక్కువ మంది ఉన్నారనుకోండి, అప్పుడే అంటారు మేమందరం చాలా ఆనందంగా ఉన్నాము. అర్థమవుతుందా ఫ్రెండ్స్? మేమందరం చాలా ఆనందంగా ఉన్నాము. ఈ వాక్యాన్ని హిందీలో హమ్ సబ్ బహుత్ ఖుషీ సే హై. హమ్ సబ్ బహుత్ ఖుషీ సే హై. హై కాదు ఫ్రెండ్స్, హైకి చుక్కొస్తుంది. హై అంటే మన ముక్కులోని సౌండ్ రావాలన్నమాట. హై అని సౌండ్ ఏంటంటే మనకి హిందీలో పలికేటప్పుడు హై అని సౌండ్ రావాలి. మామూలుగా హై అని అనకూడదు. మామూలుగా మనకు హైకి ఐతం వచ్చినప్పుడు ఏమంటాం? హై అని అంటాం, అవునా కదా? ఇదిలా కాదు, మనకి ఇక్కడ హిందీలో ఐతం వచ్చినప్పుడు హై అని ముక్కులోని సౌండ్ రావాలన్నమాట. మేము చాలా ఆనందంగా ఉన్నాం. హమ్ సబ్ బహుత్ ఖుషీ సే హై. హమ్ మేము, చాలా, బహుత్ ఆనందంగా ఉన్నాం, ఖుషీ సే హై. హమ్ సబ్ బహుత్ ఖుషీ సే హై అని అంటారు. ఎదుటి వాళ్ళని ఆనందంగా ఉండనివ్వండి. ఎదుటి వాళ్ళని ఆనందంగా ఉండనివ్వండి. ఈ వాక్యాన్ని హిందీలో दूसरों को खुश रहने दीजिए. दूसरों को खुश रहने दीजिए. కొంతమంది ఆనందంగా ఉంటే వంట పట్టలేరు, వాళ్ళు అసలు చూడలేరు. ఏంటి ఫ్రెండ్స్, అస్సలు చూడలేరు వాళ్ళు. అసలు ఆనందంగా ఉంటే కొంతమంది అస్సలు చూడనే చూడలేరు. ఎలా అయినా సరే వాళ్ళ ఆనందాన్ని చెడగొట్టేసేసి సర్వనాశనం చేసేసి ఏంటి వాళ్ళు ఏడ్చేంత సిచ్యువేషన్ తీసుకొస్తారు. ఆ సిచ్యువేషన్లో మనం వాడే వాక్యం ఏంటంటే ఎదుటి వాళ్ళని ఆనందంగా ఉండనివ్వండి. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని హిందీలో दूसरों को खुश रहने दीजिए. दूसरों को खुश रहने दीजिए. ఎదుటి వాళ్ళని ఆనందంగా ఉండనివ్వండి. दूसरों को खुश रहने दीजिए. ఎదుటి వాళ్ళని, दूसरों को ఆనందంగా, ఖుషీ సే रहने दीजिए ఉండనివ్వండి. ఎదుటి వాళ్ళని ఆనందంగా ఉండనివ్వండి. दूसरों को खुशी से रहने दीजिए. दूसरों को ఖుషీ సే रहने दీజియే అని అంటారు. ఒకవేళ మనం ఒక మనిషితో మాట్లాడుతున్నాం అనుకో, అప్పుడేమంటాం? చిన్నవాళ్ళు లేదా మనకన్నా అదేంటంటారు మన వయసుతో సమానులు లేకపోతే మన ఫ్రెండ్స్ అనుకోండి, నువ్వు ఎదుటి వాళ్ళని ఆనందంగా ఉండనివ్వు అని అంటామా లేదా? ఈ వాక్యాన్ని తప్పనిసరిగా వాడతాం ఆ సిచ్యువేషన్స్లో, అవునా కదా ఫ్రెండ్స్? నువ్వు ఎదుటి వాళ్ళని ఆనందంగా ఉండనివ్వు. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని అయితే హిందీలో తూ दूसरों को खुश रहने दो. తూ दूसरों को खुश रहने दో అని అంటారు. లేదనుకోండి, అంటే కొంచెం రెస్పెక్టబుల్గా మాట్లాడాలనుకుంటున్నాం అంటే బాగా పరిచయం ఉన్న వాళ్ళే మనకి, అయినా సరే మనకన్నా వయసులో చిన్నవాళ్ళు మనం ఏమంటాం అంటే మీరు అయితే అనం కదా, నువ్వు అని అంటాం, అవునా కదా? తూ అని అనుకున్నప్పుడు తుమ్ అని అంటాం అనమాట. తుమ్ दूसरों को खुश रहने दో.
ఏమంటారు ఫ్రెండ్స్? క్యా కహతే హై? తుమ్ దూసరోं को ఖుష్ రహనే దో. నువ్వు ఎదుటి వాళ్ళని ఆనందంగా ఉండనివ్వు. ఇస్ తరహ కహతే ఫ్రెండ్స్, తుమ్ దూసరోं को ఖుష్ రహనే దో అని అంటారు. నువ్వు తూ అని అంటారు లేదా తుమ్ అని అంటారు. బాగా చిన్నపిల్లలు మనం నువ్వు నువ్వు అని పిలిచే వాళ్ళైతే తువ్వు తూ అని అంటారు. లేదు మన వయసుతో సమానులు ఏంటి మనకు బాగా తెలిసిన వాళ్ళు మన ఇంట్లో వాళ్ళు నువ్వు అని అంటావు అవునా కదా, అప్పుడు తుమ్ అని పదాన్ని వాడతారు. అర్థమైందా ఫ్రెండ్స్? మీరు బాగా దీన్ని మీరు నోట్ చేసుకోండి ఫ్రెండ్స్. వీటిని తూ తుమ్ అనేవి చాలా సీక్వెన్సెస్ చాలా దగ్గర దగ్గరగా ఉంటాయి ఇవి. అర్థమైందా ఫ్రెండ్స్? అందుకని మీరు వాక్యాన్ని వాడేటప్పుడు మీరు చూసుకుని వాడారనుకోండి, దానివల్ల ఏంటంటే మనకి పలికేటప్పుడు ప్రాబ్లం ఉండదు. నువ్వు ఎదుటి వాళ్ళని ఆనందంగా ఉండనివ్వు. తుమ్ దూసరోं को ఖుష్ రహనే దో. నువ్వు తుమ్ లేదా తూ ఎదుటి వాళ్ళని దూసరోं को ఆనందంగా ఉండనివ్వు. ఖుష్ రహనే దో నువ్వు ఎదుటి వాళ్ళని ఆనందంగా ఉండనివ్వు. తుమ్ దూసరోं को ఖుష్ రహనే దో అని అంటారు. ఒకవేళ అదే ప్లేస్లో పెద్దవాళ్ళు ఎవరన్నా ఉన్నారనుకోండి, అప్పుడేమంటాం? మీరు ఎదుటి వాళ్ళని ఆనందంగా ఉండనివ్వండి. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని తప్పనిసరిగా వాడతాం మనం. ఏంటి, నేను ప్రతి ఒక్కటి పెద్దవాళ్ళ మీద చిన్నవాళ్ళ మీద మగవాళ్ళు అయితే ఏ విధంగా మాట్లాడతారు, ఆడవాళ్ళు అయితే ఏ విధంగా మాట్లాడతారు, నేను ప్రతి ఒక్క వీడియోలోనూ మీకు వివరంగా చెప్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఈ అంటే సెంటెన్స్లో మీకు ఏమైనా ప్రాబ్లం అనిపిస్తే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ మీరు తప్పనిసరిగా చేయండి. దానివల్ల ఏంటంటే నేను మీ ప్రాబ్లం ఏంటో తెలుసుకుని దాని మీద నేను వీడియో తీయడం కానీ ఏంటి మీకు దానికి వచ్చి అసలు ఆ ప్రాబ్లం ఏంటి అనేది నేను అర్థం చేసుకుని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం లాంటివి చేయగలను. సరేనా ఫ్రెండ్స్? మీకు అదే మీరు ఎదుటి వాళ్ళని ఆనందంగా ఉండనివ్వండి అని అంటారు. అవునా కదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ దూసరోं को खुश रहने दीजिए లేదా ఆప్ దూసరోं को ఖుషీ సే రహనే దీజియే అని అంటారు. ఆప్ దూసరోं को ఖుషీ సే రహనే దీజియే అని అంటారు. లేదనుకోండి ఆప్ దూసరోं को ఖుష్ రహనే దీజియే అని కూడా అంటారు. మీరు ఆప్ ఎదుటి వాళ్ళని దూసరోं को ఆనందంగా ఉండనివ్వండి, ఖుషీ సే రహనే దీజియే లేదా ఖుష్ రహనే దీజియే అని కూడా అంటారు. మీరు ఎదుటి వాళ్ళని ఆనందంగా ఉండనివ్వండి, ఆప్ దూసరోं को ఖుష్ రహనే దీజియే అని అంటారు. మిమ్మల్ని ఆనందంగా ఉండనివ్వను, మిమ్మల్ని ఆనందంగా ఉండనివ్వను అంటే కుళ్ళుమతాళ్ళైతే అదే అంటారు, మిమ్మల్ని ఆనందంగా ఉండనివ్వను అంటారా లేదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్కో ఖుష్ రహనే నహీ దూంగా, ఆప్కో ఖుష్ రహనే నహీ దూంగా, మిమ్మల్ని ఆనందంగా ఉండనివ్వను. ఆప్కో ఖుష్ రహనే నహీ దూంగా, మిమ్మల్ని ఆప్కో ఆనందంగా, ఖుష్ ఉండనివ్వను, రహనే నహి దూంగా. మిమ్మల్ని ఆనందంగా ఉండనివ్వను, ఆప్కో ఖుష్ రహనే నహి దూంగా అని అంటారు. ఒకవేళ ఒక మనిషిని అనాలంటే అదే వాక్యాన్ని నిన్ను ఆనందంగా ఉండనివ్వను, అవునా కదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని వాడతాం, అవునా కదా? మిమ్మల్ని అన్నది మనం బహువచనం కింద వస్తుంది, అవునా కదా? ఇది ఏకవచనం అనమాట. నిన్ను ఆనందంగా ఉండనివ్వను ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్హే ఖుష్ రహనే నహి దూంగా, తుమ్హే ఖుష్ రహనే నహి దూంగా. నిన్ను ఆనందంగా ఉండనివ్వను, తుమ్హే ఖుష్ రహనే నహి దూంగా. నిన్ను, తుమ్హే ఆనందంగా, ఖుష్ లేదా ఖుషీసే రహనే నహి దూంగా అని కూడా అంటారు. ఖుషీసే అంటారు ఆనందంగా అని వచ్చినప్పుడు ఖుష్ అని అంటారు, లేదా ఖుషీసే అని కూడా అంటారు. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఆనందంగా అని వచ్చినప్పుడు మనకి పదం ఖుష్ అని అంటారు లేదా ఖుషీసే అని అంటారు. ఆనందం, ఆనందం అని వచ్చినప్పుడు ఖుష్ అని వస్తుంది. ఆనందంగా గాకి దీర్ఘం వచ్చినప్పుడు ఏంటంటే ఖుషీసే అని వస్తుంది. నిన్ను ఆనందంగా ఉండనివ్వను, తుమ్హే ఖుషీసే రహనే నహి దూంగా. లే తుమ్హే అని వచ్చిన చోట ఏంటంటే తుజే అని కూడా వస్తుంది. అర్థమవుతుందా ఫ్రెండ్స్? నిన్ను అని వచ్చిన చోట తుజే అని వస్తుంది లేదా తుమ్హే అని కూడా వస్తుంది. అర్థమైందా ఫ్రెండ్స్? తూ అని అంటారు, తుమ్ అని అంటారు, లేదా తుజే అని అంటారు, తుమ్హే అని అంటారు. నువ్వు అని వచ్చిన చోట తుజే, తుమ్హే ఇవన్నీ కూడా ఈ పదాలు పలుకుతాయి అన్నమాట. అది మనం సెంటెన్స్ పలికేదాన్ని బట్టి ఈ ఒక్క పదాల్ని యాడ్ చేసుకోవాల్సి వస్తుంది, అంతే. అర్థమైందా ఫ్రెండ్స్? నిన్ను, తుజే, ఆనందంగా, ఖుషిసే, ఉండనివ్వను, రహనే నహి దూంగా. నిన్ను ఆనందంగా ఉండనివ్వను, తుజే ఖుషిసే రహనే నహి దూంగా అని అంటారు. నిన్ను చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంటుంది. నిన్ను చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంటుంది అంటే ఈ వాక్యాన్ని మనం ఏ సందర్భంలో వాడతాం ఫ్రెండ్స్? అసలు మన రిలేటివ్స్ని చూసినప్పుడు, అవునా కదా? మనం ఎవరైనా సరే అంటే మనం ఊహించని సిచ్యువేషన్ని చూసినప్పుడు, మన ఇష్టమైన సినిమా చూసినప్పుడు, అవునా కదా? మనం తప్పనిసరిగా ఆ సిచ్యువేషన్స్లో ఈ వాక్యాన్ని వాడతాం. నిన్ను చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంటుంది. తుమ్హే దేఖ్నే సే ముఝే బహుత్ ఖుషీ హోతీ హై. ఈ వాక్యాన్ని హిందీలో తుమ్హే దేఖ్నే సే ముఝే బహుత్ ఖుషీ హోతీ హై. నిన్ను చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంటుంది. తుమ్హే దేఖ్నే సే ముఝే బహుత్ ఖుషీ హోతీ హై. నిన్ను చూస్తే, తుమ్హే దేఖ్నే సే నాకు, ముఝే చాలా, బహుత్ ఆనందంగా ఉంటుంది, ఖుషీ హోతీ హై నిన్ను చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంటుంది. తుమ్హే దేఖ్నే సే ముఝే బహుత్ ఖుషీ హోతీ హై. నాకు మా అమ్మ నాన్నని చూసినా లేదా మా సిస్టర్స్ని చూసినా అంటే ఎవరి రిలేటివ్స్ని చూస్తే వాళ్ళకి ఎక్కువ ఆనందంగా ఉంటుంది అనుకోండి. కానీ నాకు మా సిస్టర్ని చూసినా మా పేరెంట్స్ని చూసినా నాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే నేను చాలా దూరంగా ఉంటాను ఫ్రెండ్స్. ఆంధ్రాకి నేను ఒరిస్సాలో ఉంటా కనుక నేను ఆంధ్ర నుంచి చాలా దూరం కదా ఒరిస్సా. మా పేరెంట్స్ అస్తమాను ఆనాజానా చేయలేరు, అంటే రాకపోకలు చేయలేరు అనమాట ఇటువైపున. అందువల్ల ఏంటంటే నాకు మా పేరెంట్స్ని చూస్తే చాలా ఆనందంగా ఉంటుంది. ఒకవేళ ఎక్కువ మంది ఉన్నారనుకోండి, అప్పుడేమంటాం, మిమ్మల్ని చూస్తే మాకు చాలా ఆనందంగా ఉంటుంది. అవునా కదా? ఈ వాక్యం తప్పనిసరిగా వాడతాం మనం ఆ సిచ్యువేషన్లోనూ. మిమ్మల్ని చూస్తే మాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఆప్కో దేఖ్నే సే హమే బహుత్ ఖుషీ హోతీ హే. ఆప్కో దేఖ్నే సే హమే బహుత్ ఖుషీ హోతీ హే. మిమ్మల్ని చూస్తే మాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఆప్కో దేఖ్నే సే హమే బహుత్ ఖుషీ హోతీ హే. మిమ్మల్ని చూస్తే, ఆప్కో దేఖ్నే సే, మిమ్మల్ని అంటే ఆప్కో, చూస్తే అంటే దేఖ్నే సే, మాకు హమే చాలా బహుత్ ఆనందంగా ఉంటుంది. ఖుషి హోతీ హే. మిమ్మల్ని చూస్తే మాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఆప్కో దిఖ్నే సే హమే బహుత్ ఖుషి హోతీ హే అని అంటారు. సో ఫ్రెండ్స్, ఈరోజు మన ప్రశ్న ఏంటంటే, నీ పేరు ఏమిటో చెప్పు. నీ పేరు ఏమిటో చెప్పు. మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, నీ పేరు ఏమిటో చెప్పు. మీకు గనక ఈ ప్రశ్న సమాధానం తెలుసుంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మటుకు మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం తప్పనిసరిగా మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు గనక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరోసారి కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక నమస్కారం.